హాయ్ అండి. ఇవాళ రేపు మనుషులకి చూస్తున్నారేమో మీరు, చూడండి, మీరు గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే నాకు ఇదే పని, అందరినీ గమనిస్తూ ఉండటమే నాకు పని, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడాను. అందుకే నేను ఇన్ని కథలు రాయగలిగాను అన్నట్టు రేపు కథలు రేపటి నుంచేనో రేపో ఏ ఎప్పుడో నుంచో మొత్తానికి తొందరలో ఈ నెలలోనే నా కథలు కూడాను, నేనేమేం పబ్లిష్ నేనేం కథలు రాశాను, ఏమేం పబ్లిష్ అయినాయి, దాని వృత్తాంతం ఏంటి, ఇతివృత్తం ఏంటి, అవన్నీ చెప్పుకుందాం. అయితేనండి, ఎదటి వాళ్ళు వాళ్ళకి ఆ టాలెంట్ ఉన్నది, ఈ టాలెంట్ ఉన్నదని బాధపడటం కాదండి. ఇవాళ రోజున ప్రతి వాళ్ళకి కూడాను చాలా జలసు ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే ఆ జలసి ఎందుకు వస్తున్నదంటే ఇంపేషన్స్ వల్ల వస్తుందన్నమాట. అంటే ఏంటంటే వాళ్ళకి ఆ ఓర్పు లేకపోవటం వల్ల ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎదటివాడికి ఇంటెలిజెన్స్ చాలా ఎక్కువ, తెలివితేటలు ఉన్నాయంటే జలసి పడుతున్నాడు. క్లాసు చక్కగా ఆ మనిషి ఒక క్లాస్ మనిషి, చక్కగా మంచిగా చాలా బాగా మాట్లాడుతుంది, చాలా చక్కగా మాట్లాడుతుంది, డిగ్నిటీ ఉంది అని అనుకుంటే ఆ డిగ్నిటీ మనం నేర్చుకుంటే అయిపోతుంది. వాళ్ళని చూసి ఏడవటం ఎందుకండి? కానీ దీన్ని కూడా చూసి ఏడ్చేవాళ్ళు ఉన్నారు. మేనర్స్, గుడ్ మేనర్స్ని చూసి ఏడ్చేవాళ్ళు, మోరల్స్, చక్కటి మోరల్స్, చక్కగా లే నీతి, ఒక ఒక రకమైన ఒక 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 పద్ధతికి కట్టుబడ్డ వాళ్ళు. తర్వాత ఆరా, తర్వాత ఇప్పుడు కొంతమంది ఉంటారు చక్కగా వయసు అయిపోయినా కూడాను చాలా చక్కగా ఉంటారు. చాలా వాళ్ళకి వాళ్ళకి అట్లాంటి వాళ్ళకు ఒక రకమైన కాంతి, ఒక రకమైన ఒక ఉత్తి ఒక ఒక తేజంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అది అట్లాంటి వాళ్ళని చూసి ఏడుస్తారు. తర్వాత ప్రేమించే వాళ్ళు అంటే ఏంటంటే ఎవరికన్నా ప్రేమగా మాట్లాడుతున్నా, చా చాలా చక్కగా ఓర్పుగా మాట్లాడుతున్నా అట్లాంటి వాళ్ళని కూడా చూసి ఏడుస్తారు. కామన్ సెన్స్, ముఖ్యంగా ఈ మన దేశంలో కామన్ సెన్స్ ఉపయోగించరండి. కానీ ఏంటంటే ఈ కామన్ సెన్స్ ఉపయోగించే వాళ్ళని చూసి కూడా ఏడుస్తూ ఉంటారు. తర్వాత ఏంటంటే కరేజ్, ధైర్య సాహసాలు. ఎవరన్నా ఏదన్నా అడిగి అంటే ఇలా తప్పు అంటున్నారు మీరు, ఇలా తప్పు అనకూడదు కదా అని మనం ధైర్యంగా నాలాంటి వాళ్ళు మాట్లాడతారు. కానీ ఏంటంటే నంగి వేషాలు వేసేవాళ్ళు ఏం చేస్తారంటే అవతలికి వెళ్ళి మాట్లాడతారు, అవునవును వాడు తప్పు అన్నాడు కదా, ఇట్లా కదా అట్లా కదా అని. కానీ ఏంటంటే తప్పు అన్నట్టుగా వాడికి తెలియాలంటే మనం చెప్పాలి, అది చెప్పే పద్ధతిలో చెప్తే వాడికి అర్థమవుతుంది. తర్వాత పర్సనాలిటీ, పర్సనాలిటీ చూసి అంటే ఏంటంటే మనకెంత కూడా రాక మనం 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 మన విధానం, మనం బిహేవ్ చేసే విధానం, ఇవన్నీ పర్సనాలిటీ చూసి, పీస్ ఆఫ్ మైండ్, మనకెంత పీస్ ఆఫ్ మైండ్ ఉందో ఇవన్నీ చూసి కూడాను, ఇవన్నీ చూసి కూడా ఏడుస్తారన్నమాట. సో అదే అండి థింగ్స్, ఎందుకంటే మనీ మనీ కొనలేనివన్నీ ఇవన్నీ కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాటిని చూసి ఏడుపు ఎక్కువగా ఉంది. ఆ ఏడిపే ఏడ్చే వాళ్ళంతా దూరంగా ఉండండి. బాయ్ అండి, లవ్ you all, bye.